పెద్ద మీ పేరేం పేరు?
నా పేరు వెంకటేశ్వరులు.
ఈ నాలుగున్నరేళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
జగన్ గారిది బాగానే ఉందన్న. అది మాది ఉదయగిరి నియోజకవర్గం, మాది కావ కావాలి ఉదయగిరి నియోజకవర్గం. జగన్ గారిని పరిపాలన బాగానే ఉంది. అంతకుముందు ఈయన బాబు గారు చేసేదేం మాకేం నచ్చలేదు, కానీ ఇప్పుడు కూడా జగన్ గారు వస్తే బాగుంటుందని.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మన రాష్ట్రానికి అభివృద్ధి ఏంటి అసలు?
అభివృద్ధి ఎందుకు లేదండి, అందరికీ బాగానే చేశారు కదా. ప్రతి ఒక్కరికి సంవత్సరానికి లక్ష చిల్లర వస్తున్నాయి కదా,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏం లేదు అనేసి chandrababu naidu అన్నాడు, దానికి మీ సమాధానం ఏంటి?
ఎందుకు లేదు? ఇప్పుడు సంవత్సరానికి లక్ష చిల్లర వస్తున్నాయి జ జగన్మోహన్ రెడ్డి గారు. మరి బాబు ఉండంగా మరి ఏమొచ్చాయి? ఏమి రాలేదు కదా పథకాలు. ఇప్పుడు లేబర్ అంతా కొంచెం అవకాశాలు వచ్చినాయి కదా. ఇప్పుడు ఉన్నోళ్ళకి రాకపోయినా లేబర్కి మంచి అవకాశాలు వచ్చి లేబర్ ఎట్టి పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారికి వేస్తారు. ఒకవేళ ఉన్నోళ్ళు ఉద్యోగాలు వేయకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ లేబర్ అంతా జగన్ గారికి వేస్తారు.
అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలన్నీ అంతనే.
అన్నీ అంటున్నాయి.
ఇప్పుడు జగన్
కానీ నాకేం లేవనుకో, కానీ మన ఊళ్ళో మనకి ఎంక్వైరీ చేస్తున్నాం కదా, అందరికీ బాగానే అందుతున్నాయి.
జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో మూడు పార్టీలు వస్తున్నాయి కదా, నిజంగా ఓడిస్తారా?
మూడు పార్టీలు ఇంకా ఇంకా మూడు కలిసినా అంత జరగని పని. వాళ్ళు ముగ్గురు కలిసారు, బీజేపీ, ఈయన పవన్ కళ్యాణ్, ఈయన టీడీపీ, రెండు ముగ్గురు కలిసారు. కానీ అవేం జరగని పనులు.
పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంటి? పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, గెలుస్తాడు అక్కడ?
పవన్ కళ్యాణ్ అక్కడ సంగతి మాకు అంత దూరం తెలియదండి, మాది కావాలి నియోజకవర్గం. అది
ఫైనల్గా జగ జగన్మోహన్ రెడ్డి ఎంత మెజార్టీతో గెలుస్తాడు ఈసారి?
ఎంత మెజార్టీ అనేది మనం చెప్పలేం, కానీ కరెక్ట్గా నాకు అంత దూరం చదువు లేదు. ఎంతైనా కానీ మెజార్టీగా వస్తాడు.